ఒకరికొకరు రక్షాబంధన్ కట్టుకోండి, ముందు మీరు కట్టండి అని పంతులు చెప్పగానే ఇంకా దర్శన్ అలాగే చేస్తూ ఉంటాడు. అమ్మ మీరు కట్టండి అని శరణ్యకి పంతులుగా చెప్పగానే శరణ్య అలా చేస్తుంది. కానీ దర్శన్ మాత్రం పదే పదే చాలా కోపం శరణ్య చూస్తూ ఉంటాడు. ఆనందం మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటుంది. అనన్య మాత్రం ఇంకా అలాగే కోపం చూస్తుంది, కానీ ఏం తెలియనట్టు మౌనంగా చూస్తూ ఉంటుంది. ఎలాగైనా సరే శరణ్య ఎప్పటికీ దర్శన్ దగ్గర అవ్వకూడదు అని చెప్పి తన ప్రయత్నం తను చేస్తూ ఉంటుంది. ఇంకా పూజ స్టార్ట్ చేస్తూ ఉంటారు. ఆ తర్వాత లీలావతి వచ్చి అమ్మ అనన్య వెళ్ళి కొబ్బరికాయ కొట్టి తీసుకురా అని చెప్పి అనగానే ఏంటి నేనా అని చెప్పి అనన్య అడుగుతుంది. అవును నువ్వే వెళ్ళి కొట్టురా అమ్మ అని చెప్పి లీలావతి అనగానే ఏంటి పూజకు నేను పనిచేయను, దీన్ని మాత్రం నేను పనిచేస్తానా, చిన్న కోడలేమో పూజలో కూర్చోవాలా, చెప్తాను ఆనంద భైరవిని అంతు చూస్తాను, ఎప్పుడైనా సరే నీ స్థానంలో నేను ఉంటాను, ఎలా చేయాలో చేస్తాను అని చెప్పి చాలా ఆవేశపడుతూ ఆనంద కోపంగా చూస్తూ ఇంకా అనన్య వెళ్ళి కొబ్బరికాయలు కొట్టడానికి సిద్ధమవుతూ ఉంటుంది. అనన్య చాలా కోపంగా చిరాకు కొబ్బరికాయ కొడుతుంటుంది. ఇంకొకసారిగా చేతి గాయం అవుతుంది. అబ్బా అని చెప్పి ఊదుకుంటుంది. అదంతా ఆనందం చూస్తూ ఉంటుంది. చూసావా నీ కోపమే నీకు శత్రువు అని చెప్పి, ఇదిగో నీకు ఎంత చెప్తున్నాను ఇంకా నీకు అర్థం కావట్లేదు కదా, ఇంటి కోడల స్థానాన్ని శరణకు దక్కకుండా చేయని చెప్పేసి నువ్వు ప్లాన్ చేసావు కదా, కానీ ఆ పాపం ఊరికే పోలేదుగా, అందుకే నువ్వు ఇక్కడ ఇలా, నా కోడలు శరణి అక్కడ అలా అని ఆనంద్ అన్న మాటలకి అని నాకు చాలా కోపం వస్తూ ఉంటుంది. ఏంటి నీకు సర్ప్రైజ్ అని చెప్పి షాక్లో ఉన్నావా, నీకు అర్థం కావట్లేదా అని చెప్పి ఆనంద అంటూ జరిగిన విషయాన్ని చెప్తూ ఉంటుంది. నేను రాత్రి శరణ్ కాల్ చేస్తాను, అలాగే శరణ్ లిఫ్ట్ చేసి ఆ తర్వాత రేపు నేను పూజ జరిపిస్తున్నాను, తప్పకుండా నువ్వు దర్శనం పక్కన కూర్చొని సీతారాముల కళ్యాణంలో నువ్వు పాల్గొనని చెప్పి మొత్తం చెప్పానని చెప్పి ఆనంద చెప్తూ ఉంటుంది. అలాగే శరణ్య కంగారు పడడం, దర్శన్ గో నువ్వు మళ్ళీ ఇంటికి వచ్చావనుకో నా శవమే వస్తుంది అని చెప్పి దర్శన మాటలు శరణ్య గుర్తు చాలా టెన్షన్ పడిపోతుంది. కానీ రావాలని చెప్పి భయపడుతూ ఉంటుంది. ఇదిగో నువ్వు అసలు రావద్దు అని చెప్పి దర్శన మాటలు భయపడుతూ ఉంటుంది. నాకు అసలు అంత అదృష్టం లేదు, నాకు అర్హత లేదు, నేను రాలేను అత్తయ్య గారు, నన్ను క్షమించండి అని చెప్పి శరణ్య అనగానే నిజంగా నువ్వు అర్హత లేకపోతే సీతారాముల ఉత్సవానికి నేను పిలిచే అదృష్టం నీకు వచ్చేది కాదు శరణ్య, ఇది మన కుటుంబం ఎన్నో ఏళ్ళగా పూజ జరిపిస్తున్నాం, ఈ సంవత్సరం మా ఇంటి కోళ్ళ చేతుల మీదుగా ఈ కార్యక్రమం జరగని చెప్పేసి గత సంవత్సరం నేను మొక్కున్నాను, నీ మొండితనం వల్ల అసలు పాడు చేయొద్దు, నేను చెప్పేది విను, ఇదిగో నీకు అసలు ఏమాత్రం దేవుడి మీద గౌరవం మర్యాద ఉన్నా రేపు నువ్వు పూజకు వస్తున్నావు అని చెప్పి ఆనంద ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా శరణ్య చాలా టెన్షన్ పడుతుంది. దర్శనం అన్నమాట గుర్తెచ్చుకుంటుంది. ఆనందకి ఆనందమే చాలా కోపం వస్తూ ఉంటుంది. చిచి మొగుడు మీద ఇంత అభాండం వేసి పరువు తీసింది కాకుండా అంత సిగ్గు లేకుండా ఎలా పూజ చేస్తున్నా నాకైతే అర్థం కావట్లా అని చెప్పి శరణ్ నేను చూస్తూ ఇంకా లీలావతి చాలా కోపం మాట్లాడుతుంది. అసలు దర్శనం పక్క కూర్చోవడం నా వల్ల కావట్లేదు, గుండె మండిపోతుంది. లీలావతి అన్న మాటలకి నీ గుండె మండిపోతుంది, నా కొళ్ళంతా మండిపోతుంది అని చెప్పి కోటేశ్వర చాలా కోపంగా అంటూ ఉంటాడు. అసలే ఎండలు బాగున్నాయి, ఇదిగో మళ్ళీ ఇది ఒక బోనస్. కోటేశ్వర మాటలకి అసలే నాకు చాలా చిరాకుగా ఉంది. అసలు ఆనందం ఎందుకు ఈ శరణకి అంత ఇంపార్టెన్స్ ఇస్తుందో నాకు అర్థం కావట్లా అని చెప్పి ఇలా చిరాకు పడుతుంటుంది.
ఏయ్ మా ఇంటి వైపు కన్నెత్తి చూడొద్దనగా అని చెప్పి దర్శన్ కానీ నేను ఇంటికి రాలేదు కదండి గుడికే కానీ శరణ్య అని కానీ ఏంటి కామెడీలు చేస్తున్నావు నువ్వు నా భార్యకు అని చెప్పి నేను అనుకుంటుంటే నువ్వు నాతో కలిసి ఏకం కళ్యాణం కూర్చోడానికి ప్లాన్ చేసి వచ్చావుగా అని చెప్పి దర్శన్ అనగానే ఏమండి మీరు ఎలాగ వచ్చారు నేను అలాగే వచ్చాను, అత్తయ్య మాట కాదనలేకే నేను వచ్చానండి అందుకే వచ్చాను అని చెప్పి సరే కానీ ఏ మా అమ్మ అంటే మాత్రం బుద్ధి లేకుండా వచ్చేస్తావు ఏంటి అని దర్శనం కానీ మాట మీద గౌరవం ఉండాలి కదా, ఆయన గడపలు దాటి వెళ్ళిపోయాను అత్తగారి మాట గౌరవించి ఇటుకు వచ్చానండి క్షమించండి అని శరణ్యంగానే చేసి చేసి మళ్ళీ ఈ క్షమాపణలు యాక్ట్ చేయడం ఏంటో అర్థం కాబట్టి చెప్పి దర్శనం చాలా కోపంగా అంటూ ఉంటాడు. ఎంత కన్నింగా అసలు ఏంటి ఇలాగా నా జీవితంలోకి వచ్చావు ఏంటో నాకు అర్థం కావట్లేదు. అయినా సమీర నాకు దూరం అవడమే నా లైఫ్లో ట్రాక్ తప్పింది, అసలు తను బతకలేదు, నా బతకం చీకటే అని చెప్పి ఇంకా దర్శనం తనలో అనుకుంటూ ఉంటాడు. అప్పుడే శరణ్య గుడికి వస్తూ ఉంటుంది. స్వామి మీరు ప్రతి ఏటా కళ్యాణం జరిపించుకుంటారు కదా, నాకేం దర్శనం దూరం చేశారు, దర్శనం లేక నేను బతకలేని చెప్పి సమీర అనుకుంటూ గుడిలోకి వస్తూ ఉంటుంది. స్వామి నాకు దర్శనం లేకుండా నా జీవితం చాలా కష్టంగా ఉంది అని సమీర అనుకుంటూ బాధపడుతూ లోపలికి వస్తుంది. మీ ఇద్దరు లేచి భక్తులకు అక్షింతలు ఇవ్వండి అని పంతులు గారు అనగానే ఇంకా దర్శనం శరణ్య ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఆనందం మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇంకా అనుకున్న విధంగా శరణ్య అలాగే దర్శనం ఇంకా లేచి అక్కడ ఉన్న భక్తులు అందరికీ అక్షింతలు ఇస్తూ ఉంటారు. దేవుడి కళ్యాణం అయిపోతుంది. ఇంకా ఆనంద చాలా సంతోషపడుతుంది. మీరు కూడా చాలా సంతోషంగా ఉండాలి అని శరణ్య దర్శనం చూసి ఆనందం అనకూడదు. పదే పదే శరణ్యని చాలా కోపంగా దర్శనం చూస్తూ ఉంటాడు. ఓహో అంటే అత్తయ్య గారు చిన్న అవకాశం కూడా వదలరనమాట. అంటే సీతారాముల కళ్యాణం జరిగింది కదా, అంటే వీళ్ళు కూడా ఎప్పుడు కలిసి ఉండని చెప్పేసి అత్తయ్య గారు దీవిస్తున్నారనమాట. గొప్పగా ఆశ్రయించిన వాళ్ళ బంధం మూసేది కానీ ఎప్పటికి కలిసేది కాదు అని అనుకూడదు. ఇదిగో మీ ఇద్దరు దంపతులు, ఇదిగో ఆ దండ తీసుకోండి, మీరే దంపతులుగా భావించి ఆ సీతారాముల మెడలో వేయండి అని పంతులు అనగానే దర్శనం అలాగే శరణ్య అలాగే చేస్తూ ఉంటారు. పంతులు గారు నాతో పని అయిపోయింది వెళ్ళొచ్చుగా అని దర్శనం అనగానే ఆగండి ఆగండి, చాలా చక్కగా ఇద్దరు సోమవారం కళ్యాణం చక్కగా చేర్పించారు కదా, సోమవారం కళ్యాణం జరిపించారు కదా, ఇదిగో దేవుడి పాదాలు పెట్టిన దండలు మీ ఇద్దరు వేసుకోండి అని చెప్పి పంతులు కానీ మేము వేసుకోవడం ఏంటంటే దర్శనం కానీ అదేంటి మీరు పూజ చేశారు, ఆ తర్వాత దేవుడి పాదాలు పెట్టిన దండలు ఒకరొకరు వేసుకోవాలి కదా, అయినా ఇదేంటి దండలు మా సిగ్గుపడతారని మీ ఇద్దరు భార్యాభర్తలే కదా, మీరు ఇంకా సంతోషంగా ఉంటారు, కలకాలం కలిసే ఉంటారు చెప్పి పంతుల మాటలు దర్శనం ఇంకా కోపం వస్తూ ఉంటుంది. దర్శనం చిరాపడుతూ ఉంటాడు, వద్దని చెప్పి తిరస్కరిస్తూ ఉంటాడు. ఇంకా దర్శన్ ఏంటి నన్ను ఆలోచిస్తున్నావు కానివ్వు అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. మరి కాసేపు మూసిపోయే బంధానికి ఎన్ని ముస్తాబులు వేసినా ఏం ప్రయోజనంలే అని చెప్పి దర్శన్ అనుకుంటూ దండలు తీసుకొని చాలా కోపంగా శరణ్ చూస్తూ ఉంటాడు. శరణ భయపడుతూ ఉంటుంది కనుక ఏం మాట్లాడిపోతుంది. అమ్మ ముందు మీరు వెయ్యండి అని పంతులు అనగానే శరణ్య వెళ్ళి దర్శన్ మెడలో దండ వేస్తుంటుంది. దర్శన్ ఇంకా చాలా కోపం చూస్తూ ఉంటాడు. ఇంకా తర్వాత మీరు వేయండి అని చెప్పి పంతులు అంటూ ఉంటారు. ఇంకా దర్శన్ ఇంకా చాలా కోపంగా చిరాగ్గా చూస్తూ శరణ్య మెడలో దండ వేస్తూ ఉంటాడు.
అది చూసిన అనన్యకి చాలా కోపం వస్తూ ఉంటుంది. ఎలాగైనా విడగొట్టాలని చెప్పి ఇంకా చూస్తూ ఉంటుంది. ఆకాశం ఎదురు చూస్తూ ఉంటుంది. అనుకున్న విధంగా ఇంకా దేవుడి పూజ అయిపోయాక ఆనందం చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇంకా ఇద్దరు కూడా కలకాలం సంతోషంగా ఉండాలి అని చెప్పి అనుకుంటూ దీవిస్తూ ఉంటుంది. ఇలా విశ్వనాథం కూడా ఇంకా అక్షంతలు వేస్తూ ఉంటారు. స్వామివారి కళ్యాణం చాలా బాగా జరిగింది. అలాగే మీ ఇద్దరు సతీ సమేతంగా వినాయకుడి గుడిలో వెళ్ళి దండం పెట్టి రండి అని చెప్పి పంతులు అంటూ ఉంటారు. ఇంకా దర్శనానికి దండ దిగిపోతుంటాడు. బాబు పర్లేదు దండలు అలాగే ఉండేవండి అని పంతులు అంటూ ఉంటారు. ఇంకా దర్శనం ఇంకా ఏం మాట్లాడలేకపోతుంటాడు. ఇంకా మౌనంగా వెళ్తూ ఉంటాడు. ఆగు నువ్వు వెళ్ళి వస్తా అని దర్శనం అనగానే శరణ్ ఇంకా ఏం మాట్లాడదు. ఇంకా మౌనంగా వెళ్తూ ఉండదు. దర్శనం చాలా కోపం శరణ్ అలా చూస్తుంటాడు. ఇక్కడ డివోర్స్ పేపర్ చేస్తే పని అయిపోతుందిగా అని చెప్పి దర్శనం అనుకుంటుంటాడు. ఇక్కడే అసలు ఇంకా ఏ బాధ ఉండదు అని చెప్పి అనుకుంటూ దర్శనంగా వెళ్తూ ఉంటాడు. ఇంకా కారులో డివోర్స్ పేపర్ని తీసుకొస్తాకి సిద్ధమవుతూ ఉంటాడు. ఇంకా శరణ్ ఇంకా ఏం మాట్లాడలేక పంతులు చెప్పినట్టు వినాయకుడి దగ్గరికి వెళ్ళి ఇంకా దండం పెట్టుకుంటుంది. తన భారం అంతా దేవుడి మీద వేస్తుంటుంది. ఎందుకు ఈ కష్టం, ఆయనకి నేనంటే ఇష్టం లేదు కదా, అయినా కానీ ఎందుకు స్వామి ఆయనతో కలిపే ప్రయత్నం చేస్తున్నావు, నా భర్త సంతోషం కోరుకున్నాను కదా, వారి నుండి దూరం వెళ్ళిపోయాను, అత్తగారు పిలిచని చెప్పేసి ఇలా వచ్చాను, ఆ మాట అర్థం చేసుకోవట్లా, అసలు నా తప్పులన్నీ ఆయన లెక్కిస్తున్నారు కదా, అది ఆయన ఉన్న పరిస్థితులే, ఆయన మానసిక బాధ ఏదో నాకు అర్థమవుతుంది, కానీ నేను ఏం చెయ్యాలి అని చెప్పి సరైన దేవుడి మీద భారం వేస్తూ ఏడుస్తూ ఉంటుంది. దర్శనం వచ్చి ఏంటి మొత్తాన్ని ప్లాన్ వర్కౌట్ చేసి చెప్పేసి అర్హత లేదు, పూజలో కూర్చొని కళ్యాణం జరిపించాను, ఇలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ రావాలి, పూజకి పనికిన మొగుడిని నాకు చూపించాలి, దేవుణ్ణి దండం పెట్టుకుంటున్నావా ఏంటి అని దర్శనం కానీ నా మూల పడుతున్న బాధని నాకు చాలా కష్టంగా ఉంది, అందుకే స్వామివారితో చెప్పుకుంటున్నాను అని చెప్పి శరణంగానే ఏంటి సైకో ఆల్రెడీ విషం పెట్టి చంపోయావు, ఆడ బతికనాను కదా, ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ బుర్ర బద్దలయ్యి పగలాలని కదా చంపాలని చెప్పి చూస్తున్నావు కదా, అందుకే ఇక్కడికి వచ్చావు నువ్వు అని చెప్పి దర్శనంగానే అయ్యో మీరు లేనిపోని అని ఊచుకుంటున్నారండి, అలాగేం కాదు అని చెప్పి శరణ్ నచ్చే ప్రయత్నం చేస్తుంది. కానీ దర్శనం మాత్రం చాలా కోపంగా చూస్తూ ఉంటాడు.